just one comment so on Bharat Ratna bhaerat for PV Narasimha Rao sir Bharat Ratna fra, for PV Narasimha Rao sir bhaerat Mareasa, bhaerat for a telegu person Sir what do you say Bharat Ratna Sir he was a stalwart How, would you a how do you see Do you think that he will come in the next year Do you think he will yeah. come in the next year Delhi Vidullo తెలుగువాడి పరువును తీసేసావు కదా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మన భారతదేశం మాజీ ప్రధాని మన తెలుగువాడు ఈరోజు భారతదేశం నుంచి మొట్టమొదటిగా ఒక తెలుగువాడు ప్రధానిగా ఎన్నికైన వ్యక్తి పివి నరసింహారావు గారు ఈరోజు అలాంటి ఒక వ్యక్తికి భారతరత్న ఇవ్వడం జరిగితే భారతరత్నని ఈరోజు ప్రకటించడం జరిగితే ఒక తెలుగువాడిగా ఒక తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను స్పందించమని మీడియా వాళ్ళు అడిగితే సాయిరెడ్డి విల్ ఎక్స్ప్లెయిన్ మరి నువ్వెందుకు ఈరోజు సాయిరెడ్డా ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నువ్వా ముఖ్యమంత్రి ఒక తెలుగు వాడిగా ఒక తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భారతదేశ మాజీ ప్రధాని అయిన ఒక తెలుగు వాడు ప్రధానమంత్రి గర్వంగా ఉన్న పివి నరసింహారావు గారి గురించి నాలుగు మొక్కలు మాట్లాడవాయా అంటే హరిభరిగా పరుగులు నీకు ఇంగ్లీష్ భాష రాకపోతే నాకు ఇంగ్లీష్ భాష రాదు ఆయన మా తెలుగు ప్రధాని భారతదేశంలో మొట్టమొదటిగా తెలుగు ప్రధాన మంత్రిగా గెలిచిన వ్యక్తి పివి నరసింహారావు గారు అటువంటి ఒక వ్యక్తి గురించి నేను తెలుగులోనే మాట్లాడుతాను తెలుగు మీడియా వాళ్ళు ఉంటే రండి నేను మాట్లాడతానని అని చెప్పొచ్చు కదా నాకు ఇంగ్లీష్ రాదు నేను చదువుకోలేదు నేను పదవ తరగతి ప్రశ్న పత్రాలు నాకు అసలు ఇంగ్లీష్ భాష అర్థమయ్యి సావదు కాబట్టి నేను ఆ రాష్ట్రానికి పరిశ్రమలు కూడా తేలేకపోయాను ఈ విధంగా మీరు పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి ఆ భారతరత్నం గురించి నన్ను ఇంగ్లీష్ వాడికి నేను ఏ విధంగా చెప్పగలను అక్కడే చెప్పుంటే అయిపోయేది కదా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు వాడు పరువు తీసేస్తున్నావు అసలు నీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బరువు పోయి తెలుగు వాడు పరువు పోయి దీని అమ్మాయి జీవితం మేము ఆంధ్రంలో చెప్పుకునేదానికి సిగ్గుపడుతున్నాం జయమ్మ రెడ్డి భూమా అబ్బాతుకు